మేషరాశి వారికి నక్కతోక తొక్కినట్లే ఏప్రిల్ 10, 11, 12 తారీఖులలో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూసే ప్రయత్నం చేయండి. ఎందుకో మీకు కారణం అనేది వివరంగా వివరించి చెప్తాను. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మేషరాశి వారి గురించి చాలా రకాలుగా మీరు ఇప్పటి వరకు వినే ఉంటారు. కొంతమంది ఏంటి అంటే నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్తారు. మరి కొంతమందికి పట్టిందల్లా బంగారమే అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఏంటి అంటే కనుక మీకు కష్టాలు రాబోతున్నాయి, మీకు దోషాలు రాబోతున్నాయి, మీకు ఈ కష్టం వస్తుంది, ఇది వినకపోతే మీరు చాలా నష్టపోతారు అని చెప్పి ఇలా ఇన్ని రకాలుగా చెప్తూ ఉంటారు. మేషరాశి వారికి ఏంటంటే చాలా కన్ఫ్యూషన్ వచ్చేస్తుంది. అసలు ఏది వినాలి, ఏది నిజం, ఏది అబద్ధం, అసలు జీవితంలో జాతకంలో ఏం జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఏది అర్థం కాని గందరగోళమైన స్థితిలో వారి యొక్క మనస్థితి అయితే ఇప్పుడు ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మేషరాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే నేను చాలా చోట్ల నుంచి మీకు కావలసిన మీ చిక్కు ప్రశ్నలకు సంబంధించిన ప్రతి ఒక్కదానికి సమాధానాన్ని అయితే సేకరించి మీ ముందుకు తీసుకొచ్చానండి ఈ వీడియో రూపంలో. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మేషరాశి అనంటే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. మనకి అంటే రాశి చక్రాన్ని ఏర్పాటు చేసే ఆ పండితులు శాస్త్రాల ప్రకారంగా ఈ యొక్క మేషరాశిని మొదటి స్థానంలో ఉంచారు అంటే నిజంగా ఈ రాశికి ఎంత ప్రత్యేకత ఉంటుంది, ఎంత విలువ ఉంటుంది, ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి చాలా అదృష్టం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకండి ఇలా అదృష్టం అని చెప్పి చెప్తున్నారు? మేము ఎన్నో కష్టాలు పడ్డాం కదా, ఎన్నో బాధలు పడ్డాం కదా, మరి మాకు అదృష్టం ఎలా కలిసి వస్తుంది, మేమేం అనుభవించామని, జీవితంలో ఎన్నో రకాల కష్టాలను మేము చూసాం కదా అని చెప్పి మీరు ఇక్కడ నన్ను క్వశ్చన్ వేయొచ్చు. చెప్తాను, మీరు పడిన కష్టాలనే చెప్తాను, మీకు ఇప్పుడు అసలు ఏం జరగబోతుందో చెప్తాను. ఇప్పుడు మేషం అంటే ఏంటి? మేక. మేక చాలా అమాయకంగా ఉంటుంది చూడటానికి. దాన్ని మనం ఎంత చక్కగా మనం అంటే దగ్గరకు తీసుకొని మచ్చిక చేసుకొని 2 రోజులు చక్కగా గడ్డి వేస్తే మనల్ని నమ్ముతుంది, మనతోనే తిరుగుతుంది, మనం ఏది పెడితే అది తింటుంది, మన వెనుకే ఉంటుంది, మనం పడుకోమంటే పడుకుంటుంది, తిరగమంటే తిరుగుతుంది, మనం చెప్పినట్లుగా చేస్తుంది అనమాట. మేకది చాలా సున్నితమైన మనస్తత్వం, చాలా చురుగ్గా చాలా యాక్టివ్గా కూడా ఉంటుంది. అలాగే ఎంత సున్నితంగా ఉంటుందో, ఎంత అమాయకంగా ఉంటుందో అంత యాక్టివ్గా కూడా ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా చాలా తెలివితేటలు ఉంటాయి మేకకి. ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు తెలివిగా ఎలా తప్పించుకోవాలో కూడా మేకకి బాగా తెలుసు. అదేవిధంగా మేషరాశి వారు కూడా చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. చూడటానికి చాలా అమాయకంగా ఉంటారు. అయ్యో వీళ్ళు చూడటానికి అమాయకంగా ఉన్నారు కదా, వీళ్ళు పిచ్చోళ్ళు అని చెప్పి అనుకుంటే అనుకున్న వాళ్ళు పిచ్చోళ్ళు అనమాట. ఎందుకంటే వీరు చాలా తెలివైన వారండి. చాలా తెలివిగా ప్రతి విషయాన్ని డీల్ చేస్తారు, చాలా తెలివిగా ఆలోచిస్తారు. ప్రతి సమస్యకు కూడా ఒక మంచి పరిష్కారాన్ని ఆలోచించుకొని వచ్చిన సమస్యల నుంచి చాలా తేలికగా బయటపడి మంచి మనస్తత్వం కలిగిన వారని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు సమాజంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. వీరు నలుగురితో చాలా అంటే క్లోజ్గా ఉంటారనమాట. చాలా మంచిగా ఉంటారు, నలుగురితోటి కలిసిపోతారు ఇట్లే. ఇక అంతేకాకుండా నలుగురితో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అంటే వీళ్ళెప్పుడూ కూడా 10 మందితో ఉంటారమ్మా, మంచిగా ఉంటారు, కలిసిపోతూ ఉంటారని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు కదా, ఆ విధంగా అనమాట. ఇక ఎదుటివారు కూడా వీరితో ఎక్కువగా మాట్లాడటానికి, ఎక్కువసేపు గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులు వీరితో కొంచెం సేపు మాట్లాడితే ఎదుటి వారికి ఏమనిపిస్తుంది అంటే, మన మంచి చెడు వీరికి చెప్తే వీరి ద్వారా మనకి ఏదన్నా సలహా దొరుకుతుందేమో, అంతేకాకుండా మన గురించి వీరితో అన్ని చెప్పుకోవచ్చు, మనకి వీరి మీద నమ్మకం ఉంది అని, అంటే ఒక రకమైన నమ్మకం, ఒక రకమైన సెక్యూర్ ఫీలింగ్ అనేది వీరి ద్వారా అవతల వ్యక్తికి వచ్చేస్తుంది అనమాట. అంత నమ్మదగిన వాళ్ళు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. నమ్మితే ప్రాణం ఇస్తారు మేషరాశి వారు. ఇక ఏదైనా కానీ మేషరాశి వారికి ఒక పనిని కనుక మనం అప్పచెప్పాము అంటే ఆ పనిని చాలా తేలికగా సునాయాసంగా చేస్తారు. మళ్ళీ వేరే వ్యక్తులకి ఇస్తే వాళ్ళు కొంచెం కష్టపడతారు, కానీ మేషరాశి వారు చాలా సునాయాసంగా చేస్తూ ఉంటారని, చాలా తెలివిగా చేస్తారనమాట. ఇక అంతేకాకుండా మేషరాశి వారికి చిన్నప్పటి నుంచి కష్టాలు లేవా, ఇంత అమాయకులుగా ఉండి ఇంత అదృష్టం ఉంటే అసలు వీళ్ళు ఏ బాధలు పడలేదా అంటే దానికి ఖచ్చితంగా నో అనే చెప్తాను. ఎందుకంటే మేషరాశి వారికి చిన్నప్పటి నుంచి పాపం చాలా కష్టాలు పడ్డారండి, చాలా బాధలను చూశారు, ఇంకా నలుగురిలో అవమానింపబడ్డారు, ఇంకా మన అనుకున్న వాళ్ళ చేతే మోసగింపబడ్డారు. వీళ్ళ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక జనాలని ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. మేషరాశి వారు మనస్తత్వం చాలా మంచి మనస్తత్వం. నేను మంచిగా ఉన్నాను, నాకులాగే ఎదుటి వ్యక్తి కూడా ఆలోచిస్తారు అని అనుకొని ఎదుటి వ్యక్తిని చాలా తేలికగా నమ్మేస్తూ ఉంటారనమాట. ఆ విధంగా తేలికగా నమ్మేయడం వల్ల ఎంతో మంది చేత పాపం వీరు మోసం చేయబడ్డారనే చెప్పుకోవచ్చు అనమాట. చాలా అమాయకంగా ఉన్నప్పటికీ కూడా, తెలివిగా ఉన్నప్పటికీ కూడా మంచి మనసు అని ఒకటి ఉంటుంది కదా, ఆ మంచి మనసు చేసిన ముప్పే వీరు మోసానికి కారణం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి అయినా కానీ కొంచెం ఎదుటి వ్యక్తి దగ్గర జాగ్రత్తగా ఉండండి. ఏ విషయాలు చక్కగా ఎదుటి వ్యక్తితో పంచుకోవచ్చు, ఏ విషయాలు పంచుకోకూడదు, మీ యొక్క బలం బలహీనతలు ఎదుటి వ్యక్తులతో చెప్పకపోవడమే మంచిదనమాట. ఎదుటి వ్యక్తులతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీకు ఏదన్నా కష్టం వచ్చింది, మీకు ఏదన్నా బాధ వచ్చింది, మీరు ఆపదలో పడిపోతున్నారు అని చెప్పి అనుకుంటే అవతలి వారికి మీరు దాని గురించి చెప్తే ఆపద నుంచి మిమ్మల్ని వారు బయట పడవేసే వారితో అయితే చెప్పండి. అలా కాకుండా మీ కష్టాలన్నింటినీ, బాధలన్నింటినీ చక్కగా టైంపాస్గా విని 10 మందికి ప్రచారం చేసి చెప్పి మిమ్మల్ని అలుసుగా చులకనగా చూసే వాళ్ళ దగ్గర అయితే మాత్రం అస్సలు చెప్పొద్దండి. అలా చెప్పకుండా ఉంటేనే మీ విలువ అనేది మీరు కాపాడుకున్నట్లు అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మేషరాశి వారికి కొంచెం కోపం కూడా ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు తెలివిగా ఉండే వాళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు, చాలా సైలెంట్గా వాళ్ళ యొక్క తెలివితేటలను చూపిస్తూ ఉంటారు. కానీ మంచి వాళ్ళకి కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే కొంచెం వాళ్ళు హట్ అయిపోతూ ఉంటారన్నమాట చిన్న విషయానికి పెద్ద విషయానికి. అలాగే మేషరాశి వారికి కూడా కొంచెం కోపం ఎక్కువ. ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని కాస్తంత నిదానంగా నెమ్మదిగా ఉండండి. తన కోపమే తనకి శత్రువు అని చెప్పి అంటూ ఉంటాం కదా, కాస్త ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని కోప్పడకుండా సున్నితంగా ప్రతి విషయాన్ని కూడా ఆలోచించుకొని మీ యొక్క పరిస్థితిని బట్టి మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయండి. వీరి యొక్క ఆలోచన తీరు ఏ విధంగా ఉంటుంది అంటే క్షణం క్షణం మారుతూ ఉంటుందన్నమాట. ఈ మనకి గ్రహాలు మారుతాయి, మన యొక్క జాతకాలు మారుతాయి, ఈ స్థితి నుంచి ఈ స్థితికి వచ్చామని చెప్పి ఎలా చెప్పుకుంటామో వీరి యొక్క ఆలోచన స్థితి కూడా ఇవాళ ఒక దాని గురించి ఆలోచిస్తే దాని గురించే రేపు ఇంకో నిర్ణయాన్ని తీసుకుంటారు, ఎల్లుండి ఇంకో నిర్ణయాన్ని తీసుకుంటారు, మళ్ళీ తర్వాత రోజు మొదట తీసుకున్న నిర్ణయానికి వచ్చేస్తారు. అట్లా 4-5 రకాలుగా ఆలోచిస్తూ ఉంటారనమాట ఒక విషయాన్ని గురించి. కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి కొంచెం ఆలోచించుకోండి. ఆలోచించుకోవడం తప్పు కాదు, కానీ మీరు ఎక్కువగా ఎదుటి వారి మీద ప్రతి నిర్ణయానికి ఆధారపడతారనమాట. మీ నిర్ణయం కంటే కూడా ఎదుటి వారిని అడిగి వారు చెప్పింది చేయడం, వారు సలహా ఇస్తే దాన్ని గుడ్డిగా ఫాలో అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాస్త ఎదుటి వారి మీద ఎక్కువగా ఆధారపడతారనమాట. కాబట్టి ఆ పక్కని వారి మీద ఆధారపడకుండా మీ ఇంట్లో వాళ్ళు, మీ కుటుంబ సభ్యులు, ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, మీరు ఒకరికొకరు షేర్ చేసుకోండి, మీ తల్లిదండ్రులకు షేర్ చేసుకోండి, మీ బిడ్డలకు షేర్ చేసుకోండి. మంచైనా చెడైనా కానీ మీకు మీ కుటుంబంతో మీరు పంచుకుంటే ఏంటంటే దానివల్ల మీకు ఆ మంచి అయినా మీరే అనుభవించాలి, చెడైనా మీ కుటుంబమే భరించాలి. అది మీరు మీరు చూసుకుంటే సరిపోతుంది. కానీ పక్కన వ్యక్తుల మీద ఆధారపడి ఏదన్నా నష్టం జరిగింది అనుకోండి, ఏదన్నా బాధ వచ్చింది అనుకోండి, మీ కుటుంబం మొత్తం సఫర్ అవుతుంది. ఆ రోజు నేను ఇది చెప్పాను కదా, మీరు ఇది చేస్తుంటే బాగుండేది, ఇది చేయకుండా వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు కుటుంబంతో కలిసి నిర్ణయించుకోండి, దానివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఇక మనవారే కదా అని చెప్పి కొంచెం ఎవరైతే మీకు తెలుసు, మీకు ఇప్పటికీ కొన్ని అనుభవాలు కూడా అయ్యాయి, అటువంటి వారికి మీ బంధువులు ఎవరైతే మిమ్మల్ని నెగిటివ్గా చూస్తూ ఉంటారో అటువంటి వారికి కాస్తంత దూరంగా ఉండండి.
మీ యొక్క శక్తికి మించినటువంటి సహాయాన్ని మీరు గతంలో చేశారు. దానికి తగ్గట్లుగా వారు మీకు ఆల్రెడీ వెన్నుపోటు కూడా పొడి చేశారు. అన్నింటినీ కూడా అనుభవాలుగా తీసుకున్నారు. మళ్ళీ మంచిగా మాట్లాడితే మళ్ళీ మొదటికే వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా కొంచెం అటువంటి వ్యక్తులకి కాస్తంత దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. వాళ్ళేంటో మీ గుణపాఠాలు నేర్పించారు కాబట్టి ఆ గుణపాఠాలను మళ్ళీ వారికి తిప్పి చెప్పేలా ఉండే ప్రయత్నాలు చేస్తే చాలా బాగుంటుంది. ప్రతిదానికి కూడా మంచితనంగా లొంగిపోమాకండి. ఎవరి దగ్గర ఎలా ఉండాలో అలా చూసి ఉండే ప్రయత్నం చేయండి. అది మీ యొక్క భవిష్యత్తుకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక గతంతో పోల్చుకుంటే మేషరాశి వారికి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అనేది కొంచెం బాగానే ఉంటుంది, బాగుంటుంది, బాగానే ఉంటుంది అంటే కంటే కూడా బాగుంటుంది అని చెప్పుకుంటే బాగుంటుంది అనమాట. ఇక సమస్యల సంఖ్య కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టింది. అవసరానికి తగ్గ సొమ్ము ఎప్పుడు చేతిలోనే ఉంటుంది. పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉంటాయన్నమాట. మరీ మితిమించిన కోట్లు లక్షలు ఇవన్నీ వచ్చే అవకాశం లేకపోయినప్పటికీ కూడాను మీరు ఇప్పుడు ప్రస్తుత ఆర్థిక పరిస్థితులకు మీ యొక్క అవసరాలకు తగిన సొమ్ము అయితే మీ చేతిలో ఎప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అప్పులు లేకుండా ప్రశాంతంగా జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్ళిపోతారనమాట. మనిషికి కావాల్సింది కూడా అదే. మరి ఎక్కువ సొమ్ము ఉన్నా కూడా టెన్షన్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అవసరాలకి ఇప్పుడు భగవంతుని కూడా ప్రతి మనిషి కోరుకోవాల్సింది అదేనండి. ఏంటంటే మేము బ్రతికినంత కాలం మనశ్శాంతిని, మంచి ఆరోగ్యాన్ని, అవసరానికి తగ్గ సొమ్ముని, మంచి ఆరోగ్యాన్ని ఇస్తే చాలు అని చెప్పి కోరుకోవాలన్నమాట. ఏది అతిగా ఉండకూడదు. అతిగా ఉంటే టెన్షన్సే తప్ప, గొడవలే తప్ప ఇంకా ఏది ఉండదన్నమాట. మనశ్శాంతి ఉండదు. కాబట్టి కాస్త చూసుకోండి ఈ విషయాల పట్ల అతిగా ఆశపడకండి, అంత మంచిది కాదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మేషరాశి వారికి 3 రోజులు కూడా చాలా చక్కగా ఉండబోతుందండి. ఈ 3 రోజులు కూడా మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల యందు అభివృద్ధి అనేది జరగబోతుంది. మీరు వినబోతున్న మొదటి శుభవార్త ఏంటంటే ఆకస్మిక ధనలాభం. మీరు రూపాయి పెట్టుబడి పెట్టిన దగ్గర 2 రూపాయలు వస్తుంది అని చెప్పి చూస్తారు, కానీ అక్కడ 10 రూపాయలు వస్తుంది. ఆ 10 రూపాయలు కూడా వచ్చే ఆదాయ మార్గాలు అనేవి మీకు ఇప్పుడు తెరుచుకున్నవి కాబట్టి, ధన ద్వారాలు మీకు తెరుచుకున్నవి కాబట్టి కాస్తంత కష్టపడాలి మీ యొక్క వృత్తి పట్ల. ఆ విధంగా కష్టపడితేనే మీరు సక్సెస్ అనేది డబల్ చూస్తారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు సమయం అయితే ఇప్పుడు అన్ని రకాలుగా అంటే అన్ని వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ప్రతి ఒక్కరికి కూడా సక్సెస్గానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే ఎవరైతే మేషరాశి వారు వివాహం జరగలేదు అని చెప్పి వివాహం కోసం చూస్తూ ఉన్నారో వారికి వివాహ యోగం అయితే కలిసి రానుందనమాట. ఖచ్చితంగా వివాహం అనేది జరిగి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరైతే కొంచెం పూజలు, మాకు ఈ దోషం ఉంది, జాతక దోషం ఉందని పూజలు జరిపించుకుంటూ ఉన్నారో వారికి కూడా వివాహం జరిగే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇది ఖచ్చితంగా వారికి ప్లస్ పాయింట్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వివాహ యోగం అయితే మీకు బాగా కనిపిస్తుంది. వివాహ యోగం అయితే ఖచ్చితంగా ఉందన్నమాట. వివాహం జరగని వారు, ఎదురు చూసేవారు, చేసుకోవాలనుకున్న వారికైతే ఖచ్చితంగా వివాహ యోగం అయితే ఉంది అని చెప్పి చెప్తాను. ఇది రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే కనుక విద్యార్థులకు ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి మంచి మార్కులతో ఊహించిన దానికంటే కూడా మంచిగా రాసి ఉంటారు కాబట్టి కొంచెం మాకు ఇంత వస్తే అని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ అంతకు మించి ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మీకు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణత సాధించే అవకాశం అయితే ఉందండి. మీరు వినాల్సిన 3 శుభవార్తలు అయితే ఇవేనమాట. ఇవి ఖచ్చితంగా జరిగి తీరతాయి, రాసి పెట్టుకోండి. ఇక కుటుంబ పరంగా ఈ 3 రోజులు కూడా చాలా చక్కగా ఉందండి. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక విద్యార్థులకు కూడా ఈ 3 రోజులు చాలా అనుకూలంగా ఉంటుందండి. లవర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైనా పని మొదలు పెట్టాలనుకుంటే చక్కగా మొదలు పెట్టుకోండి, చాలా చక్కగా కలిసి వస్తుంది. మీకు వాహన యోగం కూడా ఉందన్నమాట. ఇక వచ్చేసేసి రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా చక్కగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల ప్రయాణాలు కూడా ఒక కొద్దిపాటి చిన్న ప్రయాణం అయితే ఒకటి ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంతా బాగానే ఉందండి. ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. కొన్ని చిన్న చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కొంచెం కీళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తూ ఉంటాయన్నమాట. వీటిని కొంచెం ఎప్పటికప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా కేర్ తీసుకోండి. ముందు హెల్త్ని చూసుకోండి. డబ్బు కోసం పరిగెత్తకుండా హెల్త్ని చూసుకోండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. చక్కగా టెన్షన్ లేకుండా స్ట్రెస్లెస్గా ఉండండి. హ్యాపీగా గడిచిపోతాయి ఈ 3 రోజులు. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. హ్యాపీగా చక్కగా ఈ 3 రోజులు అయితే గడుస్తాయి అన్నమాట. మీకు ఓవరాల్గా బాగుందండి. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి చూశారు కదండి, మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.